టాలీవుడ్ హీరో ప్రభాస్తో తనకు ఎలాంటి సంబంధం లేదని ఏపీ కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల మరోసారి స్పష్టం చేశారు. ఆయనతో తనకు సంబంధం ఉందంటూ అప్పట్లో ప్రచారం జరిగితే తన పిల్లలపై ఒట్టు వేసి చెప్పానని గుర్తు చేశారు. ఇప్పుడు కూడా ఇదే చెబుతున్నానని వివరించారు. తనపై దుష్ప్రచారం చేసిన వీడియోలు హీరో బాలకృష్ణ బిల్డింగ్ నుండే సోషల్ మీడియాలో అప్లోడ్ అయినట్లు గతంలో జగన్ ఆరోపించారని గుర్తు చేశారు. మరి చెల్లెలిపై ప్రేమ ఉంటే 5 ఏళ్లు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు ఏం చర్యలు తీసుకున్నారని జగన్ను షర్మిల నిలదీశారు. తనపై దుష్ప్రచారం జరిగిందని, అది బాలకృష్ణ ఇంటి నుండే జరిగిందని తెలిసిన తర్వాత ఆయన ఏం చేశారని ప్రశ్నించారు. అధికారం చేతిలో ఉన్నప్పటికీ బాలకృష్ణపై విచారణ ఎందుకు జరిపించలేదని షర్మిల అన్నారు. చివరకు తన సొంత చెల్లెలిపై దుష్ప్రచారం చేస్తున్న వీడియో కూడా తన ప్రయోజనాల కోసం వాడుకున్నాడంటూ జగన్పై షర్మిల తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ మేరకు హైదరాబాద్లో శుక్రవారం ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల ఈ వ్యాఖ్యలు చేశారు.